అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పంట పెట్టుబడి సాయం కింద అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత ఏడు వేల రూపాయలను అందించనున్నటువంటి నేపథ్యంలో మరొక రెండు పథకాల ద్వారా కూడా ప్రభుత్వం రైతులకు మేలు చేయబోతుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారానే కాకుండా మనకు రైతులకు ఇక్కడ మోంతా తుఫాను వల్ల కొన్ని లక్షల ఎకరాల్లో రైతులు పంట నష్టపోయారు. ఈ మోంతా తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతులకు ప్రభుత్వం రెండు రోజుల పాటు కూడా అవకాశం కల్పించింది. ఈ రెండు రోజుల్లో కనుక మీరు ఇలా చేసుకుంటే మీకు పంట నష్టపరిహారాన్ని అందిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత ఏడు వేల రూపాయలు అలాగే పంట నష్టపరిహారం వస్తుంది, మరి రైతులు ఏం చేయాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నింటినీ కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి ఇక్కడ రైతుల కోసం అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. తాజా సమాచారం అన్నమాట. మీరు వెంటనే కూడా మీ రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ఈ యొక్క అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. ఎదురుగా మీరు ఆల్రెడీ చూస్తూ ఉంటారు. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి మీరు వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కండి. బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని అప్డేట్స్ను వీడియోల రూపంలో మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటిది ఏఎల్ఎల్ అని ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఏపీ ప్రభుత్వం తరపున వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీ derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల అందరికీ కూడా ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మనం నిన్ననే కొన్ని అప్డేట్స్ తెలుసుకున్నాం. ముఖ్యంగా ధాన్యం కొనుగోలు అనేది ప్రభుత్వం అయితే ప్రారంభించడం జరిగింది. మరి ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మనకు నాలుగు సార్లుగా డబ్బులు వేస్తామని చెబుతూ ఉంది. అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒకసారి చెల్లింపులు చేస్తాం, మళ్ళీ రెండు గంటలకు ఒకసారి, నాలుగు గంటలకు ఒకసారి, ఆరు గంటలకు ఒకసారి, ఈ విధంగా మీరు అంటే ఈ మధ్యాహ్నం పన్నెండు లోపు ఎవరైతే ధాన్యాన్ని అమ్ముతారో వారికి పన్నెండు గంటలకు చెల్లింపు అంటే డబ్బులు అనేది వేసేస్తారు. ఇక పన్నెండు నుంచి రెండు మధ్యలో ఎవరైతే అమ్ముతారో వారికి రెండు గంటలకు డబ్బులు వేసేస్తారు. ఇక రెండు నుంచి నాలుగు వరకు ఎవరు అమ్ముతారో వారికి డబ్బులు వేసి ఇట్లా నాలుగు షిఫ్టులుగా మనకు ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులతో పాటుగా ఈ యొక్క ధాన్యం కొనుగోలు డబ్బులను కూడా ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల్లో ఇస్తామని చెప్తోంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు, రైతులందరికీ కూడా యాభై వేల పట్టలు, టార్పాలిన్ పట్టలని ప్రభుత్వం ఉచితంగా అయితే పంపిణీ చేయబోతోంది. రైతు సేవా కేంద్రాల ద్వారా ఈ ఉచిత పంటల ఈ ఉచిత పట్టల పంపిణీ, టార్పాలిన్ షీట్ల పంపిణీ ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి దీంతో పాటుగా ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ మోంతా తుఫాన్ వల్ల ఎవరైతే నష్టపోయారో మనకి ఎక్కువగా ఉభయ గోదావరి జిల్లాలు కానీ మిగిలినటువంటి జిల్లాల్లో మనకు ఎక్కువ శాతం కూడా రైతులు లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోవడం జరిగింది. మరి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కానీ ఇక్కడ ఏమైందంటే చాలామంది రైతులు ఇంకా పంట నష్టాన్ని నమోదు చేసుకోలేదని, మరి పంట నష్టాన్ని నమోదు చేసుకోవడమే కాదు, ఇక్కడ ఇంకా మీరు అంటే చేసుకోవాల్సింది ఏంటంటే మరికొన్ని అప్డేట్స్ అయితే ఇక్కడ ప్రభుత్వం అందించింది. మరి రైతులు ఖచ్చితంగా ఈ పంట నమోదు చేసుకోవాలి అంటే ఈ క్రాప్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ క్రాప్ ఇంకా చాలామంది రైతులు చేసుకోలేదని, ఈ క్రాప్ ఏ రైతులు అయితే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి మీరు ఈ క్రాప్కు రెండు రోజుల గడువు అనేది ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ రెండు రోజుల్లోపు మీరు నష్టపోయినటువంటి పంట వివరాలను మీరు రైతు సేవా కేంద్రాలు ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులకు అందించాలి. వ్యవసాయ అధికారులకు అందిస్తే వారు మీ పంట నష్టాన్ని నమోదు చేస్తారు. అంటే ఈ క్రాప్లో మీ పంట నష్టాన్ని నమోదు చేస్తారు. ఈ క్రాప్ ఆధారంగా మీ పంట నష్టాన్ని నవే నివేది నివేదిస్తారన్నమాట, ప్రభుత్వానికి నివేదిక ఇస్తారు. దాని తర్వాత మీకు ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని ప్రభుత్వం ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మనకు వేయడానికి సిద్ధంగా ఉందండి. రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజుల పాటు గడువు ఉంది. ఎవరైతే మనకి ఇప్పటికే రైతులు వీడియోలు, ఫోటోలు తీసుకుని ఉంటారో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, రైతన్న ఒక పంట నష్టపోయారు అంటే ఖచ్చితంగా మనకు వీడియోలు అలాగే ఫోటోలు తీసి పెట్టుకోండి. టైము డేట్ వచ్చే విధంగా మనకు యాప్స్ ఉన్నాయి, వాటి ద్వారా మీరు రికార్డింగ్ చేసుకొని మీరు కనుక పెట్టుకుంటే ఇప్పుడు పంట నమోదుకు అవకాశం ఇచ్చింది కాబట్టి ప్రభుత్వం ఈ రెండు రోజులండి, ఈరోజు రేపు ఈ రెండు రోజుల పాటు కూడా మీరు మీ పంటని నమోదు చేయించుకోండి. వ్యవసాయ అధికారుల ద్వారా ఈ క్రాప్ డేటా అనేది చేయించుకోండి. మీకు ఖచ్చితంగా నష్టపరిహారం ఇస్తామని చెప్పి ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. గుర్తుపెట్టుకోండి, ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక మనకు అన్నిటికంటే ముఖ్యమైనది annadata sukibhava పిఎం కిసాన్. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడతల పిఎం కిసాన్ డబ్బులనిచ్చి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు ఏదైతే ఇచ్చినటువంటి మాట ప్రకారం సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తుందన్నమాట. దాదాపు నలభై రెండు లక్షల మందికి పైగా ఈ పిఎం కిసాన్ డబ్బులు పొందుతూ ఉన్నారు. మరి పిఎం కిసాన్లో నుంచి ఈసారి మనకు రెండు నుంచి మూడు లక్షల మంది తగ్గిపోయే అవకాశం ఉంది. ఇక్కడ అనర్హులుగా వారిని ప్రభుత్వం అయితే గుర్తిస్తూ ఉందన్నమాట. మరి ఇక్కడ ఎందుకు అనర్హులుగా గుర్తించబడ్డారని చూస్తే ఎక్కువ శాతం మంది భార్యాభర్తలు ఇద్దరు కూడా పిఎం కిసాన్ తీసుకుంటూ ఉండడం ఇదే ప్రభుత్వం గుర్తించడం జరిగిందంటే ఒక ఇంట్లో ఒకరికి మాత్రమే వస్తుందన్నమాట. అంటే భార్యాభర్తకి ఇద్దరికి కూడా ఐదు ఎకరాల లోపే భూమి ఉండాలి. ఐదు ఎకరాల లోపు ఉన్నా కానీ ఎవరో ఒకరికి మాత్రమే పిఎం కిసాన్ వస్తుంది. అట్లా కాకుండా మనకు ఒకే కుటుంబంలో ఇద్దరు పిఎం కిసాన్కి అప్లై చేసుకుని మరి ఇద్దరు కూడా లబ్ధి పొందుతున్నారని చెప్పి అటువంటి వారిని ప్రభుత్వం గుర్తించి వారిని తొలగించడం జరిగింది. అలాగే మనకు సాంకేతిక కారణాలు అంటే కొంతమంది భూమే లేకపోయినా కూడా పిఎం కిసాన్ పొందుతున్నారని చెప్పి గతంలో ప్రభుత్వానికి ఫిర్యాదులు వచ్చాయి. మరి అటువంటి వారిని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు తొలగించింది. అలాగే సాంకేతిక కారణాలు ఇప్పటి వరకు కూడా పలుసార్లు చెప్పినా కానీ ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు, అలాగే బ్యాంక్ ఖాతాలు కరెక్ట్గా లేనటువంటి రైతులను కూడా ఈ లిస్ట్ నుంచి తొలగించారన్నమాట. ఒకసారి మీరు ఈ యొక్క పిఎం కిసాన్ జాబితాలో పేరున్నారా లేదో చెక్ చేసుకోండి. దాంతోపాటుగా రైతులంతా కూడా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. నేను ఇప్పటికీ చాలా వీడియోస్లో అయితే మీకు అప్డేట్స్ అయితే ఇచ్చాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు పిఎం కిసాన్ విడుదలైనప్పుడే annadata sukibhava విడుదలవుతుంది. మరి పిఎం కిసాన్ రావాలన్నా annadata sukibhava రావాలన్నా ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకున్న తర్వాత మీరు కొన్ని పనులు తప్పనిసరిగా చేసుకోవాలి. నేను అవన్నీ కూడా మరొకసారి మీకు ఇక్కడ చెప్తాను, దాని ప్రకారం మీరు అప్డేటెడ్గా ఉండండి. ముఖ్యంగా ప్రతి రైతు కూడా గమనించాల్సింది మొట్టమొదటిగా ఏంటంటే మీ యొక్క భూమి ఖాతా నెంబర్కు అంటే మీ పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. లింక్ అయిందా లేదా చెక్ చేసుకుంటే మీకు యొక్క annadata sukibhava పిఎం కిసాన్ వచ్చినట్లు ఇదొకటి చెక్ చేసుకోండి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెక్ చేసుకోండి రెండవగా. ఇక మూడో చూసుకుంటే మీ యొక్క రైతు ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే రైతు ఉన్నారో ఆయన ఈకేవైసీ చేసుకున్నారా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఈ క్రాఫ్ ఈ క్రాఫ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇట్లా ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చి వర్షాలు ఎక్కువగా వచ్చి వరదలు వచ్చి పంటలు కనుక నష్టపోతే ప్రభుత్వం నుంచి పంట నష్టపరిహారం రావాలంటే ఈ క్రాఫ్ అనేది చాలా అవసరం. ఇప్పుడు అందుకనే ఈ మొంథా తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి రైతులు చాలామంది ఈ క్రాఫ్ నమోదు చేసుకోకపోవడంతో ప్రభుత్వం వ్యవసాయ శాఖ మరొక రెండు రోజుల పాటు కూడా మనకు ఈ క్రాఫ్లో పంట నష్టాన్ని నమోదు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. కాబట్టి అవకాశాన్ని ఉపయోగించుకోండి ప్రతి రైతన్న కూడా. నేను చెప్పినట్లుగా ఈ ఐదు మీరు చెక్ చేసుకోవాలి. మనకు ఈ యొక్క ఐదు కనుక మీరు కంప్లీట్ చేసుకుంటే మీకు ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ మీకు ఖచ్చితంగా వస్తుంది. ఇందులో ముఖ్యమైనది అతి ముఖ్యమైనది చూస్తే ఈ క్రాఫ్ అనమాట. ఈ క్రాఫ్ ఖచ్చితంగా చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ క్రాఫ్తో పాటు ఈకేవైసీ, ఈకేవైసీని అనేక విధాలుగా చేసుకోవచ్చు. నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఈకేవైసీ చేసుకోవడానికి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఇంట్లో కూర్చొని మీ ఫోన్ ద్వారా ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. ఇక రెండో చూసుకుంటే మీ సేవకు వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. కాబట్టి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ ఖచ్చితంగా మీరు చేసుకోవాలి. దీంతోపాటు ఎన్పిసిఐ లింక్ అంటే మనకు ఏదైనా సరే ప్రభుత్వం నేరుగా డబ్బులు అనేది మన అకౌంట్లోకి వేస్తుంది అంటే దానికి సంబంధించి అకౌంట్కి ఆధార్ అనేది లింక్ అయి ఉండాలి. అన్నీ కూడా ఆధార్ బేస్డ్ పేమెంట్లు అనమాట. అంటే ఆధార్ కార్డు ఏ అకౌంట్కు లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్లోకి మనకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. అంతేకాకుండా ఇక్కడ రైతులు చాలామంది ఏం చెప్తున్నారంటే, అన్న మాకు అన్నీ కూడా ఉన్నాయి అయినా కానీ మాకు డబ్బులు పడలేదని చెప్పి చాలామంది చెప్పారు. అన్నీ ఉన్నా కూడా డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డులో ఒక పేరు ఉంటుంది, అలాగే బ్యాంకు ఖాతాలో ఒక పేరు ఉంటుంది. ఈ రెండు కూడా miss match, name miss match అంటారు దీన్ని. ఈ పేరు కనుక మిస్ మ్యాచ్ అంటే ఇప్పుడు మనదే అనుకోండి, నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఈ derangula Mahesh అని ఆధార్ కార్డులో ఉండి బ్యాంక్ అకౌంట్లో మహేష్ అని ఉందనుకోండి, ఇక్కడ మిస్ మ్యాచ్ అయిపోతుంది, పేరు అనేది తప్పు అయిపోతుంది. కాబట్టి ఇది ఏం చేస్తారంటే ఆధార్ కార్డులో మీ పేరు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మీరు మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లో కూడా పేరు అదే విధంగా ఉండేట్టుగా చూసుకోండి. ఒకవేళ అట్లా లేదనుకోండి, ఇప్పటికే మీకున్న బ్యాంక్ అకౌంట్కి మీరు ఏం చేస్తారంటే కొత్తగా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకున్న బ్యాంక్ అకౌంట్ అయినా పర్వాలేదు, పోస్ట్ ఆఫీసు అకౌంట్ అయినా కూడా పర్వాలేదు. ఇట్లా మీరు కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి తప్పకుండా ప్రభుత్వం ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మరి మోంతా తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులకు ప్రభుత్వం అనేక అవకాశాలను ఇచ్చింది. మరి ఎటువంటి ధాన్యాన్నైనా కూడా ప్రభుత్వానికి అమ్ముకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. ప్రభుత్వం దాని ప్రభుత్వానికి ధాన్యాన్ని నమ్మిన ఇరవై నాలుగు గంటల్లోనే మీ ఖాతాల్లోకి డబ్బులు వేసేస్తున్నారు. అలాగే రైతులకు, కౌలు రైతులకు ఉచితంగా యాభై వేల టార్పాలిన్ పట్లను ప్రభుత్వం ఉచితంగా పంపిణీ చేస్తుంది. అలాగే మోంతా తుఫాన్ వల్ల పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఈ రెండు రోజుల పాటు ఈ క్రాప్ కనుక మీరు చేయించుకుంటే, వ్యవసాయ సహాయకులు మీ పంట నష్టాన్ని నమోదు చేయించుకుంటే ఈ క్రాప్ డేటా ఆధారంగా మీకు పంట నష్టపరిహారం ఎకరానికి పదివేల రూపాయలు రాబోతున్నాయి. అలాగే మనకు ఈ నెలలోనే annadata sukibhava పిఎం కిసాన్ కింద రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మరొకసారి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు మరొకసారి మీ ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. నేను చెప్పినటువంటి ఐదు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఐదు చెక్ చేసుకున్న తర్వాత బ్యాంక్ అకౌంట్లో పేరు, ఆధార్ కార్డులో పేరు ఒకటే విధంగా ఉందా లేదో చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వచ్చినట్లే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అర్హుల లిస్టులో మీ పేరుందా లేదో చెక్ చేసుకోండి. అలాగే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అర్హుల లిస్టులో పేరుందా లేదో చెక్ చేసుకోండి. లేదా ఆధార్ కార్డు తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి రెండు పథకాల్లో కూడా మీకు అర్హత ఉందా లేదా, అర్హుల లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకుంటే మీ ఖాతాలోకి ఈ యొక్క పథకాల ద్వారా కూడా ప్రభుత్వం డబ్బులు వేయడం జరుగుతుంది. మరి గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి annadata sukibhava పిఎం కిసాన్ మరియు పంట నష్టపరిహారానికి సంబంధించిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మీరు వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి.